ఎన్నో వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతుంది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకవైపు హైడ్రా, మరోవైపు కొండా సురేఖ వ్యవహారం, ఇంకోవైపు మూసీ నది ప్రక్షాళన వ్యవహారంలో కాంగ్రెస్ అనేక విమర్శలు ఎదుర్కొంటోంది. ముఖ్యంగా ఆపరేషన్ మూసీ మరో తలనొప్పిగా మొదలైంది. ఓవైపు రివర్ బెడ్లో ఇళ్ల కూల్చివేత, నిర్వాసితుల తరలింపు కార్యక్రమం జరుగుతోంది. ఇంకోవైపు చూస్తే వీటిపై నిరసనలు జరుగుతున్నాయి. పరస్పర విమర్శలు, ప్రతి విమర్శలతో తెలంగాణ రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతోంది. తాజాగా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ బీజేపీ నేతలతో కలిసి మూసీ పరివాహక ప్రాంతంలో పర్యటించారు. నమామి గంగా ప్రాజెక్టులో రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంకి కేంద్రం కేవలం ఇరవై వేల కోట్లు ఖర్చు చేయలేదు. మూసీ ప్రక్షాళనకు లక్షన్నర కోట్లతో ప్రాజెక్ట్ అంటే తమకు అనుమానాలు కలుగుతున్నాయని రాజేందర్ అన్నారు. ఈటెల చేసిన ఈ విమర్శలకు తెలంగాణ cm revanth reddy స్పందించారు. పేదవాళ్లు ఎప్పుడూ మూసీలోనే ఉండాలా, మీరు మాత్రం ఓట్లు వేయించుకుంటారా అంటూ విపక్షాలపై విమర్శలు చేశారు. మేము ఎవరిని వదలమంటూ రేవంత్ వ్యాఖ్యానించారు. రేవంత్ చేసిన వ్యాఖ్యలకు ఈటెల రాజేందర్ కౌంటర్ ఇచ్చారు. మూసీ ప్రక్షాళనపై విమర్శలు చేయటం కాదు, ఓట్లు వేయించుకున్న బీజేపీ ఎంపీలు ప్రజలకు ఏం చేశారో చెప్పాలని revanth reddy సవాల్ విసిరారు. బీజేపీ ఎంపీలు కలిసి వస్తే ప్రధాని మోదీ దగ్గరికి వెళ్లేందుకు తనకు ఎటువంటి అభ్యంతరాలు లేవని రేవంత్ అన్నారు. ప్రధాని మోదీని కలవటానికి తాము రెడీ అని, అంతకన్నా ముందు మూసీ నిర్వాసితుల దగ్గరకు వెళ్దాం రా అంటూ సవాల్ విసిరారు రాజేందర్. అక్కడ ప్రజలు రేవంత్ రెడ్డిని శభాష్ అని మెచ్చుకుంటే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని రాజేందర్ సవాల్ విసిరారు.